Hi friends, hello, welcome back to our channel. ఈ దివ్యమైనటువంటి నరసింహస్వామి ప్రతిరూపం ఎక్కడ అంటే ఎర్రవరం kodad అండి.
ఇటు డాడీ. ఎంత పడతావు? నువ్వు దీనికి ఎక్కుతున్నారు, నువ్వు ఎక్కా చెప్తాను.
kodad ఎర్రవరం నరసింహస్వామి టెంపుల్ అన్నమాట.
ఎంత పడతా? పోతున్నారా?
సో ఏ కోరిక కోరుకున్నా అసలు వెంటనే స్వామి అయితే నెరవేరుస్తాడు.
పోతా బెడతా నమ్మి పెడతా.
సో నేను కూడా అలాగే కోరిక కోరుకున్నా మూడు నెలల క్రితం. సో నాకైతే జరిగిపోయింది. సో అందుకే నేనైతే జరిగిపోతే నేనే కానుకైతే చేపిస్తా అని గంట అయితే చేపించానండి.
డాడీ రా.
సో నాకైతే జరిగిపోయింది, నాకు అలా నెరవేరిందనమాట. మీకు కూడా ఎవరికైనా అలాంటి కోరికలైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా ఏవైనా ఉంటే స్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకోండి, ఖచ్చితంగా స్వామి అయితే నెరవేరుస్తాడనమాట. సో నేను తీసుకున్న చిన్ని కానుక అనమాట గంట. సో మా పేరైతే కొట్టించి సో నేనైతే ఇక్కడైతే కట్టేసిన అనమాట. సో నేనే నేనైతే మంచిగా అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఇలా కోరిక అయితే నెరవేరింది అయితే చూడలేదనమాట, ఫస్ట్ టైం అనమాట.
ఓకేనా?
సో దేవుడి కోసం అయితే కానుక అయితే ఇచ్చుకున్నాను అనమాట. సో మీకు కూడా ఎవరికైనా మీలో ఆరోగ్య విషయం, ఆరోగ్యంకి సంబంధించినవి కానీ లేకపోతే పిల్లలకు సంబంధించిన ఎలాంటి కోరిక అయినా సరే మీరు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని వేడుకొని స్వామి ఖచ్చితంగా అయితే నెరవేరుస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.